నువ్వెవరో నీకు తెలుసా? నిజంగా మనం మనం ఎవరో అంటే మన ఇంట్లో మనం ఉన్నంతసేపు మనమే, నిద్రపోయేటప్పుడు మనమే. ఆ గడప దాటి బయటికి వెళ్తామే, అదంతా మనం కాదు. ఇంటికి వచ్చే వరకు మనం మనం కాదు. నిజం, మీరు నమ్మలేరు. ఎందుకంటారా? ఉదయం మనం ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు రెడీ అయ్యే ప్రతి దగ్గర నుంచి, ప్రతి విషయం కానించి అంతా మనం కాదు. మన కోసం మనం రెడీ అవ్వం. మనం వేసుకునే బట్టలు ఆఫీస్ పర్పస్ అంటాం, చుట్టుపక్కల అంటాం, వాళ్ళ కోసం రెడీ అవుతాం, వాళ్ళ కోసం మాట తీరు మారుస్తాం, అన్నీ మారుస్తాం. మనం మనంగా జీవించం. ఇంటికి వచ్చి ఒరిజినల్గా ఉంటామే, తినే తిండి కానించి, నిలబడుకొని తినడం కానించి ఏది కూడా అప్పుడు మనం మన ఇంటికి మనం వచ్చినప్పుడే మనం. నిజం కదా?